అంటున్నావు నువ్వు చంద్రబాబు గారిని చంద్రబాబు నాయుడు గారు అని మాట్లాడితే ఒక రకంగా ఉంటుంది కానీ నువ్వు మాట్లాడేది చంద్రబాబు నాయుడు ఎంత దిగజారిపోయావురా అని నువ్వు అనొచ్చా నువ్వు మనిషివేనా ఫస్ట్ మనం మనుషు తర్వాత రాజకీయాలు పార్టీలు ఇవన్నీ సభ్య సమాజం తలదించుకునే భాష మాట్లాడటం జుగుప్సాకరంగా మాట్లాడటం పదిహేనేళ్ళు ముఖ్యమంత్రి దాదాపు నీ తండ్రి వయసున్నయన్ని డెబ్బై ఐదు సంవత్సరాల వయసున్న చంద్రబాబు నాయుడు గారిని అటు మాట్లాడటం సహేతుకుమా నువ్వు అసలు అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావు అనేది మీరు ఆత్మలోకం చేసుకోవాల్సిన అవసరం లేదు అవసరం ఎంతైనా ఉంది ఆ పైపెచ్ నీకు నువ్వుగా నీకు నువ్వే మంచి వ్యక్తిగా చెప్పుకుంటున్నావు తప్పు చేయకుండా గతంలో కూడా గ్రామాల్లో ఎవరైనా తప్పు చేస్తే ఏ కులం వాళ్ళైనా అది ఏ కులమైనా ఏ మతమైనా వాళ్ళు కుల బహిష్కరణ చేసిన మాట వాస్తవం కాదు ఈ సమాజంలో మన రాష్ట్రంలో కానీ ఇవాళ పరిస్థితి ఏ రకంగా దిగజారిపోయిందంటే నేను పలానా కులం కాబట్టి నన్ను దాడి చేస్తున్నారనే స్థితికి రాజకీయ